Kima na! Kima na!! Eh mi karine huspe tio... hirise he mapsyo! Shahmat toka pe soci ekgo ispo na A ifespa соonu? What? हां हां मैं हां मैं समझ रहा हूं एक टेंशन है ना ये मैं डाल रहा हूं डाल रहा हूं और मैं eh <coughs> <Ria. coughs> రెడీ అండి అందరికీ నమస్కారం గత పది పదిహేను రోజుల నుంచి నెల్లూరులో మీరు హడావిడి మన కాకాని గారి మీద తప్పుడు కేసులు కానీ ఆరోపణలు కానీ ఆయన్ని హెరాస్మెంట్ చేయడం కానీ అందరూ మీరు గమనించారు ఇల్లీగల్ మైనింగ్ అని ఒక కేసు దాఖలు చేసి ఆయన మంట ఉన్నారు ఇప్పుడు డిపార్ట్మెంట్ అని దాంతో పాటు నిన్న మీద ఈనాడు పేపర్ చూస్తే పూర్తిగా ఫ్రంట్ పేజ్లోనే కాకాన గారి గురించి ఒక పెద్ద ఆర్టికల్ రాస్తూ ఆయన ఒక దోషి అని చెప్పేసి కూడా అందరికీ చాలా చాలా కేసుల గురించి మాట్లాడుతూ చెప్పారు అదేళ్ళున్నారు పేపర్లు మళ్ళీ ఈ రోజు గమనిస్తే కోర్ ఏం తీర్పిచ్చారంటే రియాప్తు కొనసాగుతుంది వాస్తవాలు వాస్తవాల మీద స్పష్టత లేదు పూర్తి స్థాయి ఆధారాలు నా ముందు లేవు అని చెప్పి కూడా న్యాయస్థానం చెప్పడం జరిగింది ఈనాడు పేపర్లో మాత్రం ప్రకటిస్తూ దోషిగా చెప్పడం జరుగుతుంది కోర్టులో మాత్రం మా ముందు ఇంకా పూర్తిగా ఆధారం లేవని చెప్పడం జరుగుతుంది అదే ఈనాడు పేపర్లోనే రాశారు ఈరోజు పేపర్ జరిగితే ఈ డీటెయిల్స్ అన్ని రాసుకొని చెప్తారంటే మీ దగ్గర ఉండే ఆధారాలు కోర్టు ముందు అందరూ హాజరు చేయలేదు మీరు మాత్రం దోషిగా చెప్తా ఉన్నారు న్యాయస్థానం కూడా నాకు మా ముందు ఆదాయం పూర్తిగా లేవని చెప్పడం జరుగుతూ ఉంది అంటే ఈ ఒక కుట్రగా చూస్తా భావించవచ్చు మొదటి ఆరోపణ చేయడం మళ్ళీ పత్రికల ద్వారా కేసులు ప్రకటించడం మళ్ళీ కేసులు పెట్టి వాళ్ళెంటన రీసెంట్గా మన పోసాని గారి లాగా మొత్తం తిప్పడం జరుగుతూ ఉంది ఒక పోలీస్ స్టేషన్ నుంచి ఇంకో దగ్గరికి ఈ విధంగా ఎవరైనా కానీ గట్టిగా మాట్లాడితే ఎవరైనా కానీ ప్రభుత్వం ఇచ్చిన హామీల ప్రకారంగా ఏమి అమలు కావట్లేదని చెప్పి పెద్దగా మాట్లాడితే ఏమైనా తప్పుడు జరుగుతుందని చెప్పేసి కూడా మాట్లాడుతూ ఉంటే కొంచెం వయసు ఇచ్చినా కానీ వాళ్ళ మీద గా కేసులు వేయడం జరుగుతూ ఉంది మెంట్ అంటే ఆయన పాస్పోర్ట్ ఏదైతే హ్యాండ్ చేస్తారు మీకు ఇంట్లో ఉండమంటే ఉంటారు ఇవన్నీ కాకుండా ఇక్కడికి రాండి అక్కడికి రాని చెప్పి హెరాస్మెంట్ చేయడం మంచిది కాదని చెప్పేసి ప్రభుత్వం తెలియపరచుతున్నాం ఎక్కడ కావాలన్నా కానీ కేసుకి ఏం మద్దతు చేయాలన్నా కానీ ముందే ఇచ్చారు కూడా పేపర్ మీదతో పాటు అప్పుడు జరిగిన రిపోర్ట్లు కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది మెయిన్ గా ఈ ప్రభుత్వం వాళ్ళు ఇచ్చిన హామీలు అంటే గెలవాలని చెప్పి రకరకాల హామీలు ఇచ్చిపోతే వచ్చారు ఆ హామీ హామీలన్నీ అమలు చేయలేక ఈరోజు అటెన్షన్ డైవర్ట్ చేయాలని చెప్పేసి తప్పుడు కేసులు పెట్టడం దాన్ని సెన్సేషన్ చేయడం పెద్ద పెద్ద నాయకుల మీద పాత మంత్రి మీద కూడా ఈ విధంగా ఆరోపణలు చేసి ముందు పేపర్లో అంత కేసు డీటెయిల్స్ ఇవ్వడం ఆ అటెన్షన్ డైవర్ట్ చేయడానికని మేము భావిస్తుంది అంటే గొప్పగా ప్రకటిస్తున్నారు కదా ఈ రెడ్ బుక్ రాజ్యం అని చెప్పేసి ఈ రెడ్ బుక్ రాజ్యంలో ఇది ఒక భాగంగా మనం అనుకోవచ్చు అదే కాకుండా సీఎం గారు కూడా ఒకరోజు మోడీ జరగదో తెలీదు కానీ సిపి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఓటు వేసిన వాళ్ళకి ఎవరు కూడా ఏ విధంగా సహజ జరగబోడుదని అని చెప్పేసి పబ్లిక్ ఫోరంలో చెప్పారు అంటే ఒక పబ్లిక్ ఫోరంలోనే ఈ విధంగా ప్రకటిస్తే లోపల అసలు కి సంబంధించి ఎవరైనా కానీ ఇబ్బంది పెట్టాలనే కదా అది ఆ కారణం వల్ల ఈరోజు కాకాణ గారి మీద ఈ కేసులు ఈ హెరాస్మెంట్ ఎంత జరుగుతుందని భావించవచ్చు కదా అంటే ఇదంతా ఒక ప్లాన్ గా చేసి మిగతా కార్యక్రమాలు మర్చిపోయి ఈ రెడ్బుక్ రాజ్యంగా ఎక్కువగా మన లీడర్స్ అన్ని హెరాస్మెంట్ చేయాలని చెప్పేసి ప్రయత్నిస్తానని చెప్పి మనం ప్రశ్నించారు వైఎస్ఆర్ సిపికి నలభై శాతం వచ్చింది నలభై శాతం సార్ అంటే ఇప్పుడు నలభై శాతం ఏ విధంగా ప్రభుత్వం దగ్గర నుంచి లబ్ధి పొందకూడదా మీ అభిప్రాయం రాకూడదా ఏ విధంగా గవర్నమెంట్ సపోర్ట్ రాకూడదా గ్రామాల్లో ఏం జరిగినా కానీ పోలీసులు వీళ్ళు సపోర్ట్ చేయకూడదా ఇదో నా నచ్చ రాజుని చెప్పి అందరం ఈ రోజు ప్రశ్నిస్తుంది ఇంత పెద్ద లీడర్ మాజీ మంత్రి గారు జిల్లా అధ్యక్షుడు ఇంత ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది ఎందుకంటే మీ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి ప్రతిరోజు ప్రెస్లో కనపడుతూ మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు కాబట్టి మీరు చేసే లోపాలు బయలుదేరుతున్నారు కాబట్టి నిన్న ముఖ్యమంత్రి గారు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వాడి రెవెన్యూ లాస్ తగ్గించాలని చెప్పి ప్రకటన చేశారు నిజంగా ఉంటే మన నెల్లూరులో పది ఈ పది నెలల్లో రెవెన్యూ లోటు ఎక్కువ జరిగింది ఇసుక గాని మట్టి కానీ సెమిక కానీ అవన్నీ ఒకసారి గమనిస్తే మేము ఏమనుకుంటున్నారు ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ఇక్కడ వస్తే ఈ పది నెలలు ఎంత జోపిడీ జరిగేది ఇది బయట పడుతుంది ఇవన్నీ బయట పెడుతుంది చెప్పేసి ఈరోజు కాకాల గత మీద పెద్ద ఎత్తున పోలీసు కానీ మిగతా డిపార్ట్మెంట్లు కానీ మైనింగ్ కానీ వీళ్ళందరూ రెండు పరున్నారు మర్చిపోతున్నారు ఏంటంటే గత నలభై సంవత్సరాల నుంచి అంటే టీడీపీ ఎనభై రెండు నుంచి ఉంది కాబట్టి అప్పటి నుంచి లెక్కేస్తే ఇరవై సంవత్సరాలు టీడీపీ పథకాలు ఇచ్చింది ఇంకో ఇరవై సంవత్సరాలు కాంగ్రెస్ కానీ వైఎస్ఆర్సీపీ పథకాలు ఇచ్చింది ఎవరు శాస్త్రం కాదు ఎవరు గా పరిపాలించలేదు అంతగా అందుకని నిన్న శ్రీలంక చూసుకోండి రెండు వేల పంతొమ్మిదిలో దిస్ నాయక్ అని చెప్పేసి మూడు పర్సెంట్ వచ్చింది ఆయనకి ప్రెసిడెంట్గా కన్ కంటెస్ట్ చేస్తే అదే దిశ నాయక్ గారు ఐదు సంవత్సరాల తర్వాత ఈరోజు గా కూర్చున్నారు నలభై ఐదు పర్సెంట్ శాతం మూడు శాతం ప్రతి ఒక్కటి గమనిస్తున్నారు మీరు చేసేది ఎక్కడ అవపడకుండా పోదు అని చెప్పేసి మళ్ళీ గుర్తు చేస్తుంది ఇవన్నీ కాకుండా ఉగాది రోజు మళ్ళీ అని చెప్పి కొత్త తీసుకొచ్చారు పేదరికం తగ్గియాలని చెప్పేసి ఒక కొత్త స్కీమ్ తీసుకొచ్చారు కానీ మీరు ఒకసారి ప్రతి గ్రామంలో పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ అని చెప్పి పెడుతూ రోజు జరిగేది ఏంటంటే ప్రతి గ్రామంలో ప్రజ పంతం పోరాటం విరూపు రాజకీయాలు తీసుకొచ్చి తక్షణ రాజకీయాలు తీసుకొచ్చేసి గురుపులుగా తయారీ చేసి ప్రతి గ్రామంలో విభేదం తీసుకొచ్చేట ప్రయత్నం చేశారు అదే జరిగేది ఒకసారి ఏమో నలభై శాతం మీకు ఏం రాదు అని చెప్తా ఇంకో సైడ్ వచ్చి టీ ఫోర్ అంటున్నారు ఏది అర్థం దానికి కూడా కనెక్షన్ కూడా లేకపోతే అంటే ఈ గత పది నెలల్లో వీళ్ళ పరిపాలన అంతా చూస్తే వైఎస్ఆర్సీపీ ఉండకూడదు ఎవరైనా మాట్లాడితే కొట్టండి కేసులు పెట్టండి సోషల్ మీడియాలో ఏదైనా రాస్తే వాదన కూడా తీసుకోబోడి రాత్రి జాతర లేకపోయింది భయం పెట్టండి మీరు ఒకటే గుర్తు గుర్తుపెట్టుకో నలభై శాతం ఆ రోజు మీరు పెట్టిన ఆశన ఎంత కానీ ఎంత భయపెట్టినా కానీ ఇంకా నలభై శాతం అయితే నన్ను వయస్ఆర్సి నన్నే ఓటేశారు ఈ నలభై యాభై దగ్గర పోవడానికి పెద్ద టైం కూడా పడుతుంది మీరు దయచేసి మీరు ఇచ్చిన హామీలను అమలు చేయండి పరిపాలన సరిగ్గా చేయండి గతంలో ఒక ముప్పై సంవత్సరాల ముందర నాన్నగారు అప్పుడు ఉదయ గారు ఉదయగిరి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అప్పుడు ముఖ్యమంత్రి గారు ఎన్టీ రాణారావు గారు వచ్చారు ఆయన తెలుగుదేశంలో ఉన్నారు అప్పుడు ముఖ్యమంత్రిగా గారు కాంగ్రెస్ కాంగ్రెస్లో ఉన్నారు అయినా కానీ ఉదయగిరికి వచ్చి ఆ ప్రాంతాన్ని చూసి అవసరాలు ఏ ఉన్నా కానీ అర్జీ ఇస్తే స్టేజ్ మీదే అనౌన్స్మెంట్ చేసిపోయారు అది గొప్పతున్నాం అది లోకేష్ గారు నేర్చుకోమని చెప్పింది మీ గమనించమని చెప్తున్నా పోరాటం ఎలక్షన్ దాకా అయిపోయిన తర్వాత పరిపాలన చేయమని చెప్పి కోరుకుంటున్నాను అందరికి నమస్కారం ఈరోజు ముఖ్యంగా ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం కూడా మీ అందరికీ తెలిసిందే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వంలో ఎవరైతే అపోజిషన్ ఉన్న నాయకులు ప్రయత్నిస్తారు వారందరి మీద కూడా అక్రమ కేసులు పెట్టి భయపెట్టేదానికి ఈ ప్రభుత్వం ఏ విధంగా డిపార్ట్మెంట్ని కావచ్చు లేదా ఇతర అధికారులను కావచ్చు వాడుకుంటున్నా ప్రతి ఒక్కరికి అర్థమవుతారు అందులో భాగంగానే గతంలో అయితే వంశీ గారిని కావచ్చు కోతానికి కృష్ణమూర్తి గారిని కావచ్చు అదేవిధంగా ఈరోజు మన జిల్లా అధ్యక్షుడు మాజీ శాసనసభ్యులు అది ఇక్కడ మినిస్టర్గా పనిచేసిన కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద ఏ విధంగా అక్రమ కేసులు కావాలని పెట్టి ఆయనే కాకుండా ఆయన కుటుంబ సభ్యుల మీద కూడా ఈరోజు పెట్టడం నిజంగా చాలా దారుణం దీన్ని ప్రతి ఒక్క వైఎస్ఆర్సిపి నాయకుడు కూడా ఖండిస్తూ ఉన్నాం ఎందుకంటే గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి మనం చూస్తా ఉన్నాం ఇటువంటి కక్షపూరితమైన రాజకీయాలు కానీ ఈరోజు కొత్త సంస్కృతిని ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అయితేనేమి అదేవిధంగా ఈరోజు ఒక ఎమ్మెల్యే అయితేనేమి ఏ విధంగా ప్రవర్తిస్తున్నారో చూస్తాను ఎందుకంటే ఇక్కడ కారణం ఒక నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కుమారుడు వెంటబుక్ రాజ్యాంగం అని చెప్పి ఈరోజు రాష్ట్రంలో నిజంగా శాంతి భద్రత లేకుండా చేయటం గతంలో ఎప్పుడు తోడుగా ఈరోజు మనం చూస్తా ఈ విధంగా భయపెట్టినందుబాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అదేవిధంగా మాజీ కావచ్చు ప్రజెంట్ ఉన్న శాసనసభ అదేవిధంగా ఎంఎల్సీ అయితే కూడా మేమంతా కూడా భయపడే పరిస్థితి అయితే లేదు ఈరోజు దేనికైనా మేమంతా కూడా సిద్ధం మేము భయపడిన భయపెట్టినంత మాత్రాన ఇక్కడ భయపడి వెనకడ వేసే కొచ్చిన వేదన కూడా తెలియజేస్తున్నాం ఎందుకంటే దీని అంతటి కూడా ముఖ్య కారణం ఏంటంటే ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎన్స్ ముందు అనేక హామీలు ఇవ్వడం జరిగింది సూపర్ సిక్స్ అన్నాడు ఇంకా ఏవేవో చెప్పడం జరిగింది దాన్ని నమ్మి ప్రజలు ఓటేయటం ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వాటిని విస్మరించడం నేను చేయనని చెప్పటం ఈ వైఫల్యాలన్నీ కూడా కప్పిపుచ్చుకునే దానికి ఇందాక సోదరుడు చెప్పినట్టు డైవర్షన్ పాలిటిక్స్ అంటే మా మీద పెట్టి పెద్దగా యొక్క దృష్టిని మగ పక్కకి మగిలించే దానికి చేస్తున్న ప్రయత్నం ఒక భాగం ఇది ఈరోజు ప్రతి ఒక్క కానిషియన్స్ కూడా ఎక్కడ చూసినా కూడా ఏ విధంగా తెలుగుదేశం ఎంఐఎస్ అవినీతి చేస్తున్నారో ప్రతి ఒక్కరికి తెలుసు ఎక్కడ చూసినా కూడా ఇటు నిర్వహి తీసుకున్నా లేదా ఇతర నియోజకవర్గాలు తీసుకున్నా ముఖ్యంగా కావలు తీసుకున్నా కూడా ఏ విధంగా అక్రమంగా మైనింగ్ కావచ్చు సమర్థప ఇసుక కావచ్చు గ్రావలు కావచ్చు వేషన బియ్యం కావచ్చు బెగ్ షాపు కావచ్చు ఆఖరికి గ్రామాల్లో క్యాషియో టైపు గేమ్స్ పెట్టి ఏ విధంగా ఈ మధ్య కాలం ఈ ప్రాంతంలో కూడా ఆడిస్తున్నవి కూడా మనం చూసాం వీటన్నిటి కూడా పక్కదో పట్టించేదానికి ఈరోజు కాకాని గోర్ధన వేడి అని వాళ్ళ మీద లేదా ముందు ముందు కూడా మా మీద కూడా అక్క బే చూపెట్టేదానికి వాళ్ళు అయినా కూడా మేము ఎక్కడ కూడా భయపడేది లేదు ఈరోజు ప్రజలందరూ కూడా ఒక్కొక్కటి క్షుణ్ణంగా పరిశీలిస్తా ఉన్నారు తెలుగుదేశంకి ఓటేసి తప్పు చేశాము తెలుగుదేశం ఇచ్చిన హామీ నమ్మి జగన్మోహన్ రెడ్డి గారికి అన్యాయం చేశాం అని ఈరోజు పేద పేద ఏ విధంగా ప్రచార తరపడుతున్నారో అర్థమవుతోంది గ్రామాల పోతే కాబట్టి పెద్దలు అంత అమాయకుడు కాదు తప్పకుండా రాబోయే ముందు వెళ్ళదు ఎందుకంటే ఎంతో దూరం లేదు ఆల్రెడీ వన్ ఇయర్ అయిపోవచ్చింది ఇంకా రెండు వేల ఇరవై ఏడు కావచ్చు లేదా ఇరవై ఎనిమిది కావచ్చు జంగి ఎన్నికలు కూడా వచ్చేదానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ప్రజలు తప్పకుండా ఎదురు చూస్తున్నారు మగా ఎప్పుడు ఈ కూటమి మగి పోటీ చేస్తుందా అప్పుడు తగిన బుద్ధి చెప్పి జగన్ అన్నకి మగి న్యాయం మనం చేద్దాం అనే ఒక పట్టుదలతో ఈరోజు పెద్ద ఎంత కూడా ఉన్నారు కాబట్టి ఈరోజు మీరు చేస్తున్న మీకు మగి రిపీట్ అవుతాయి గుర్తుపెట్టుకోండి ఈరోజు మీరు ఎంత ఇబ్బంది పెడితే దానికి తగిన పరిహారంగా అధికారులకి ముఖ్యంగా అదేవిధంగా నాయకుడికి కూడా మేము చెప్తా ఉన్నాం అల్టిమేట్ ఇస్తా ఉన్నాం తప్పకుండా అనుభవిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు మొన్నగారు చెప్పారు ఎవరైతే తెలుగుదేశం పార్టీకి తుత్తులుగా వ్యవహరించే విధంగా చేస్తున్నారు అధికారులు వాళ్ళందరినీ కూడా రాబోయే ముందు రోజుల్లో మీరు ఏ విధంగా ఇబ్బంది పడతారో ఏ విధంగా ఇబ్బందికి చేస్తారో ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకోవాల్సింది కానీ కూడా చెప్పున్నాయి కాబట్టి అధికారం అయితే మీరు ఇప్పుడున్న ప్రభుత్వానికి భయపెడవు లేదా మీరు అభిమానంగా ఈరోజు మా నాయకుడు కార్యకర్త మీద ఏది విధంగా దొంగ కేసులు తప్పుడు కేసులు భయపెట్టాలని చూడటం ఇవన్నీ చేస్తే కాబోయే ముందుగో అవి మీకు శాపాలుగా మారుతాయి కాబట్టి ఇప్పటికన్నా అటువంటివి మారుకొని మీరు ప్రభుత్వానికి చెప్పేది ఒకటే మీకు అవకాశం ఇచ్చారు పెద్ద నూట అరవై నాలుగు సీట్లతోటి మీకు అవకాశం ఇచ్చారు దాన్ని సద్వినియోగం చేసుకోండి మంచి పనులు చేయండి పెద్దగా మంచి పేరు ఎంచుకోండి మేము కాదా కానీ దాన్ని దునియోగం చేస్తూ మీ విధంగా కక్షితాధింపు దిగితే మాత్రం తప్పకుండా రాబోయే ముందు ఏదో మీకు కూడా అనుభవించాల్సి వస్తుందని కూడా తెలియజేస్తున్నాం ఈరోజు మేమంతా కూడా తప్పకుండా కాగానికి మీద పెట్టిన తప్పుడు కేసుకి మేమంతా కూడా ఆక్షేపణ తెలియజేస్తున్నాం ఇటువంటి మార్గం అని చెప్తున్నాం అన్నకి అండగా ఉంటాం దేనికైనా మేము సిద్ధంగా ఉంటామని మేమందరికీ తెలియజేసేదానికి ఈరోజు ఈ ప్లెస్మెంట్ కూడా చెప్పడం పెట్టడం

Naya accord不錯, చేస్తా ఉన్నారు high court? �ת German manасar shake it all right? Felt Pie yourself? sind wir. See, is it type case? 없는 Billboard Please. Kokuzani setize犯划 진짜篇 climb to me of this topicрасль priority. Lodihpur. Wichasara would call very well condition as well. Wie the fore Hamish these chances are to when ఉంటాను ఇక్కడే ఉంటాం ఇక్కడే కూర్చుంటాం పాస్పోర్ట్ కూడా సరెండర్ చేస్తారు అవసరమైతే ఇంట్లోనే కూర్చుంటాం కానీ చేసే విచారాల పద్ధతిగా ఏంటంటే కోరుకుంటున్నాం అంతేకానీ ఇంకేం లేదు ఏమన్నా కానీ ఇక్కడే నిజంగా బయటకి కానీ కోర్టు కూడా అది చెప్పినాయండి కోర్టు కూడా ఏమన్నారు మా ముందు ఇంకా పూర్తిగా నిజాం లేదు ఆ ఆర్డర్ కూడా ఇంకా టూ వీక్స్ ఇంక తర్వాత ఇస్తామని రిజర్వ్ చేశారు ఆర్డర్ వాష్ పెట్టేషన్ ఇంత రేపు మేలు ఇది రోజు వచ్చి ఆ ఆర్డర్ మీద

కావలి నియోజకవర్గంలో ఏదైతే పిర్కో హౌసెస్కి సంబంధించి ఈ జగన్ ఉన్న దేవాలయకి సంబంధించి ఒక సిట్టు విచారణ మీ మీద వేస్తున్నారు ప్రచారం జరుగుతుంది ఏమైనా అనుకోండి ఇప్పుడు ఒకటి మీరు ఏదైనా సరే సిట్టు విచారణ వేసుకోండి ఏదైనా వేసుకోండి దానికి ఎవరు ఏది అక్క మాకు చేసిన వాళ్ళు భయపడతారు మాకెందుకు భయము మీరు దొంగకేసి పెట్టుకోండి ఈరోజు కొన్ని వేల మందికి కామ నియోజకవర్గంలో హౌసెస్ ఇచ్చాం ఆ రోజు మ్యాక్సిమం కట్టడం జరిగింది మిగతా పరుగు కంప్లీట్ చేయాలి వాటిని ఏ విధంగా కంప్లీట్ చేసి ప్రజలకు మంచి చేయాలనేది ఆలోచించకుండా వాటిని వన్ ఏదైనా కూడా అదే విధంగా పాడుపడ్డ గుహాగా పెట్టేసి వారికి వాటికి చిత్తశుద్ధి అర్థమవుతా ఉంది కొన్ని వే వేల కోట్లు ఖర్చు పెట్టి వేగంగా మొత్తం దాదాపు నలభై ఎనిమిది లక్షలు హౌసెస్ కడుతూ ఉంటే వాటిని ఆపేసి ఈరోజు ఆ మనీని అంతా వేస్ట్ కంప్లీట్ చేసాం కొంతమందికి మేము ఉండగానే పూజించాము ఈరోజు జగన్ అన్న నేను తెలుగుదేశం ప్రభుత్వం ఎక్కడ కంప్లీట్ చేస్తుంది ఎక్కడ వాటి మీద శ్రద్ధ వహిస్తుంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంగా ఉండగా పెద్దకి మంచి జరగాలి మేమంతా చేసాం ఈరోజు పెద్దకి